కవి కోర్గల దువ్వూరు రామరెడ్డి జన్మదిన సందర్భంగా పోనక కనకమ్మ ఆశయ సాధన సమితి దువ్వూర్ రామరెడ్డి విజ్ఞాన సమితి ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలము పల్లెపాడు హరిజనవాడలోని వేమన్న దేవాలయంలో హరిజనవాడలోని ప్రజలతో సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దువ్వూరు రామరెడ్డి విజ్ఞాన సమితి ట్రస్ట్ ఉపాధ్యక్షులు కొండా లక్ష్మీకాంత్ రెడ్డి సీనియర్ జర్నలిస్టు మానవతావాది పాసయ పాసం యాదగిరి హాజరయ్యారు ముందుగా హరిజనవాడలోని యోగి వేపన్న దేవాలయాన్ని సందర్శించి ఆలయ వివరాలను హరిజనవాడలోని ప్రజలను అడిగి తెలుసుకున్నారు అనంతరము పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు హరిజనులతో కలిసి సంక్షిప్త భోజనం చేశారు సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ స్త్రీలకు విద్య ఎంతో అవసరమని పోనక కనకమ్మ ఆనాడే గుర్తించి విద్యాలయాలను నెలకొల్పారన్నారు వంద ఎకరాల ఆస్తిని మహిళల విద్య కోసము దానం చేసిన వీరవనితన్నారు దువ్వూరు రామిరెడ్డి పోనక కనకమ్మ పేద ప్రజల కోసము పోరాడుతున్నారన్నారు వారి ఆశయ సాధన కోసము పాటు మహిళల విద్య కోసము విద్యాలయాలని నెలకొల్పేందుకు సురేంద్రనాథ్ రెడ్డి ఎంతో కృషి చేస్తుందన్నారు ప్రతి ఒక్కరూ పోనక కనకమ్మ దువ్వూరు రామిరెడ్డి ఆశయ సాధన కోసము కృషి చేయాలన్నారు ఈ కార్యక్రమంలో పోనక కనకమ్మ ఆశయ సాధన సమితి కన్వీనర్ బి సురేంద్రనాథ్ రెడ్డి సీనియర్ జర్నలిస్ట్ జై ప్రకాశ్ బలరామయ్య నాయుడు హరిజనవాడ ప్రజలు పాల్గొన్నారు ఈ రోజు చాలా పుణ్యదినంగా భావిస్తున్నాము గత కొన్ని సంవత్సరాలుగా ఈ స్థలానికి ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వేముల యొక్క దేవాలయాన్ని మరి ఒక చిన్న మానవుడయాన్ని ఉద్దేశం కాకుండా ఆయన మన మందిరం కూడా యావత్తు ప్రధానికం దేశ అందరికీ కూడా తెలిసినటువంటి వారు వేమన గారు ఆ వేమన గారు యొక్క పద్యాలను సిపి బ్రౌన్ గారు మొట్టమొదటిసారిగా ఆయన ఎక్కడున్నాయని వెతికి తీసినటువంటి పరిస్థితులు మరి ఈ రెండు మరి అవే వేల రూపాయలు వేల పద్యాల రూపకంగా వచ్చినటువంటిది విషయం అయితే ఒక విషయం ఏమిటి అంటే ఈ రోజు నాడు మరి దువూర్ రామరెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భం రెండోది పొన్నా కనకమ్మ గారి యొక్క ఇక్కడ చేసినటువంటి సేవల యొక్క సందర్భం ఇక్కడ ఏదైతే ఒక ఆశ్రమము ఎక్కడ నుంచి మళ్ళీ ఎకరాలు ఇచ్చి వంద కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి కార్యక్రమాలు చేపట్టినటువంటి కనక కనకమ్మ గారి యొక్క ఈ యొక్క ప్రదేశం మరి ఇందులో ఎంతో మంది హేమ హేమలు మరి దువురు రామరెడ్డి గారు కూడా ఇక్కడనే పుట్టడం అనేది ఈ యొక్క ఈ స్థలంలో ఒకటి ఉన్నటువంటి గొప్ప గొప్ప స్థలం అనేది విషయం మరి అంతకు దారితో పాటు మరి ఇక్కడ వేమని యొక్క దేవాలయం కూడా ఉన్నది అనేది విషయం ఎంతో మందికి తెలియదు మరి మాకు కూడా తెలియదు ఈ రోజు నాడు అందుకని నేను పుణ్యదినంగా భావిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో మంది విజయవంతంగా చేయడానికి విచ్చేసినటువంటి పరిస్థితి మరి అందరి లోపల కూడా ఈ రోజు నాడు చిన్నారులు అందరూ కూడా మరి పద్యాలు వాడడం కానీ ఇక్కడ నృత్యం చేయడం అనేది కానీ జరిగింది మరి ఇంత యొక్క వేమన పద్యాలు కూడా చిన్నపిల్లలు ఇక్కడ చదవడం అనేది నిజానికి విశేషమైనటువంటి విషయం మరి ఎంతో మంది పెద్దలు కూడా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలు కూడా అంటే వాళ్లకు నడవరాని పరిస్థితిలో ఉన్నా కానీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సందర్భం వారందరికీ కూడా మేము వారి యొక్క జీవితంలో చలికాలంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం ఎప్పుడు కూడా గమనిస్తలేము పేద పేద ప్రజలను కూడా మనం కాపాడవలసినటువంటి బాధ్యత ధనికులదే కాదు ప్రతి ఒక్క విద్యావంతుంది మరి ప్రతి ఒక్క మానవుంది మరి మానవ సేవ మాధవ సేవ అని చెప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి మనం ఏం చేస్తున్నామని ఒక ప్రశ్న వేసుకున్న సందర్భంలో మరి నేను మాత్రము ఒక చిన్నగా ఒక ఉడతా భక్తిక మాత్రం ప్రజలందరికీ కూడా చలిపెడుతుంది కదా ముఖ్యంగా లో ఉన్న వాళ్ళు ముసలి వాళ్లకు వాళ్ళను అడుచుకునే వాళ్ళు లేరని చెప్పేసేసి వాళ్ళ కోసం అని చెప్పి ఒక నూట యాభై వరకు ఇప్పుడు ఈ ఈ రోజు నాటికి మాత్రము ఇక్కడ పంచడానికి చేసినటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాలు మరి కవి కోకల దూరు రామరెడ్డి గారు మరి శ్రీమతి కొనక కనకమ్మ గారి యొక్క కార్యక్రమాలు నెరవేరుస్తున్నటువంటి ఈ రోజు నాడు వేదికపై ఉన్నటువంటి మహాశేవులందరూ కూడా మరి పెద్దవాళ్ళు వారు ఈ సేవలో పాల్గొందామని చెప్పేసేసి ప్రజలకు మనం నేర్కొల్పాలనే ఉద్దేశంతో వేమున వేముల పద్యాల్లోపు ఉన్నటువంటి సారాంశం ఏమిటి అనేది చెప్పుకుంటూ మరి ఈ రోజు నాడు చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా గొప్పది అని చెప్పి మనవి చేస్తూ మరి ఈ రోజు నాడు ముఖ్యంగా మాత్రమైతే విశేషమైనటువంటి పరిస్థితి ఏమిటి అంటే మరి సురేంద్రనాథ్ రెడ్డి గారు ఎన్నో రోజుల నుంచి మరి ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు అయితే ఆ కార్యక్రమాలు ఏమిటి అంటే ఇంతవర దాకా ఉన్న యొక్క ఆ పునకా కనకమ్మ గారి యొక్క ఆస్తులు దూర్రామురెడ్డి గారి యొక్క పద్యాలయం లోపటు ఉన్నటువంటి కవిత్వము ప్రపంచము అందరూ చెప్పుకునేటటువంటి కావ్యంగా రక్షించినటువంటి మహాకోపి కవి మరి అటువంటి వారు మరి ఇక్కడనే తిక్కన మొల్ల ఇటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ప్రపంచము లోపల ఒక విద్యా విద్యా విధానాన్ని విద్య అనడం కానీ సంస్కృతి కానీ నిలబెట్టుకుంటూ వస్తున్నటువంటి ఈ యొక్క పరిస్థితులల్లో ఇక్కడ మేము రావడం అనేది జరిగినందుకు మేము ఎంతో సంతోషిస్తూ మా బాధ్యతలో కొంత భాగం మేము నెరవేరుస్తున్నామనే ఆశయంతో మరి యొక్క పెద్దలందరితోటి కూడా చేస్తున్నటువంటి కార్యక్రమం మరి ఈ రోజు నాడు బ్లాంకెట్లు పంచడమే కాకుండా మరి అన్నదానం కూడా చేయడం జరుగుతూ ఉంది కనుక మరి అందరూ కూడా మా యొక్క అతిథి అంటే ఇప్పుడు మేము అంటే సురేంద్రనాథ్ రెడ్డి గారి గురించి ఎంత తక్కువ తక్కువే ఆయన పోరాడుతూనే వస్తున్నాడు కనుక ఈ రోజు నాడు వారు పోరాడుతూ ఏదైతే చేస్తున్నాడో అది విజయవంతం కావాలని చెప్పేసేసి మరి మోడీ గారికి కూడా ఆమె ఆమె కొనకా కనకమ్మ గారికి భారతరత్న రావాలని చెప్పి ప్రయత్నం ఎంతోగా చేస్తున్నాడు అది మీ అందరి యొక్క ఆశయాలు మీ అందరి యొక్క దీవెనలతోటి ఆ పొనకా కనకమ్మ చేసినటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో వాటిని అన్నిటిని కూడా సఫలీకృతం కావాలని చెప్పి మీ ఆశీస్సులతోటి అందరి భగవంతుని యొక్క అంటే వేమన యొక్క ఎక్కడున్నాడో అందరి హృదయాలలో వేమన ఉన్నాడు కాబట్టి వారి అందరి యొక్క ఏదైతే మా మీద ఆ కనుక కనుక మీద ఉన్నటువంటి ఏదైతే దీవెనలు ఉన్నాయో ఆ దీవెనలు పంది వారికి భారతదర రావాలని చేస్తున్న కృషిని మరి ఈ రోజు నాడు మనం అందరం కూడా కలిసి వారికి తప్పకుండా రావాలని యొక్క భగవంతుని ప్రార్థిస్తూ మీరు విచ్చేసినందుకు మరి ముఖ్యంగా మరి ఈ రోజు నాడు ఏపీ వన్ ఏసీఏ వన్ తర్వాత సిఏఆర్ తర్వాత హెచ్ఎంటి వారి వాళ్ళందరికీ కూడా ఇంతవరకు దాకా మరి ఈ కార్యక్రమాలను మరి అంతేకాకుండా వచ్చే కార్యక్రమాలు కూడా ప్రజల దగ్గరికి తీసుకొని పోయే వాళ్ళు మీరు కాబట్టి మీతోటే ఎక్కువ ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పి ప్రార్థిస్తూ మరి మరి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలను మీరు ప్రజలలో తీసుకుపోయే బాధ్యత ఈ ఛానల్స్ మీద ఉంది అని చెప్పి మనవి చేస్తూ మీరు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందులకు తప్పకుండా మేము మీకు రుణపడి ఉన్నామని చెప్పి తెలుస్తూ సంతోషం మాకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా సంతోషం అని పార్టీ సూచన బెల్లూరు వద్ద నెల్లూరు వద్ద పల్లెపాటులో ఈరోజు కౌకుల కౌకోకి దువూరు రామరెడ్డి విజ్ఞాన సమితి శ్రీవతి కొలకా కలకమ్మ ఆశయ సమితి ఆధ్వర్యంలో చక్కటి సమావేశం జరుగుతున్నది దళిత సోదరి మనలో దళిత సోదరులతో కలిసి సహపక్తి భోజనాలు ఏర్పాటు చేసినారు చాలా సంతోషం ఇది వేమన సాక్షిగా జరుగుతుంది వేమల గుళ్ళు వేమనను తలుచుకొని ఈ రోజు కొనక కనకమ్మను తలుచుకొని ముగ్గురు రామరెడ్డి గారిని గాంధీ గారిని వీళ్ళందరూ తలుచుకొని మనం చేయాల్సిన పని ఏంటంటే స్త్రీలకు విద్య కలిగించాలి ఒక స్త్రీకి విద్య వస్తే మొత్తం కుటుంబం బాగుపడుతుంది ఒక వ్యక్తికి పురుషునికి వస్తే పురుషులే బాగుపడతాడు బాగుపడతాడు లేదో కూడా తెలియదు కానీ స్త్రీకి వస్తే మాత్రం మొత్తం కుటుంబము సమాజం బాగుపడుతుంది అది త్వరగా కనకమ్మ గారి ఆశయము దానికోసం విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి రాష్ట్రపతి గారు కూడా దానికి అంగీకరించారు మురుము గారు మురుము గారు అంగీకరించి ఆమె కేంద్ర మంత్రులకు లెటర్ రాఖ రాసినారు ఈరోజు ఈ రోజు మనం చూస్తున్నాం ఇక్కడ సురేంద్రనాథ్ రెడ్డి గారు తక్రం చాలా కష్టపడుతున్నారు విశ్వవిద్యాలయం పెట్టాలి ఎందుకంటే ఇక్కడే ఇరవై రెండు ఎకరాలు అల్లెపాల్ ఆమె సంస్థకు ఇరవై రెండు ఎకరాలు ఉంది నెల్లూరులో ఇరవై ఎకరాలు తక్కిచూరు ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు అయితే ఇరవై ఎకరాలు ఉంది ఇట్లా అన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి ఆమె ఆశయం కూడా ఆమె ఇచ్చిన భూమి కూడా మహిళలకు విద్య రావాలి విశ్వవిద్యాలయం పెట్టాలి విద్యా సంస్థలు పెట్టాలి నేను ఇచ్చిన భూములను మహిళల విద్య కోసమే వాడుకోవాలి అని చెప్పారు ఆమె కాబట్టి విశ్వవిద్యాలయం పెట్టాలి దానికోసం అందరూ అంగీకరిస్తూ ఉన్నారు కేంద్రం కూడా అంగీకరిస్తున్నది విశ్వవిద్యాలయం సాధించి తీరుతారు ఇక్కడ అని నమ్మకం ఉంది హైదరాబాద్ లో ఇప్పటికే చాకల్యాణ పేరు మీద విశ్వవిద్యాలయం ఉంది దుర్గాబాయి దేశం కూడా చాలా విద్యాశాస్త్రులు పెట్టినారు లో హైదరాబాద్ లో కూడా పెట్టినారు అందుకని వారిని ఆదర్శంగా తీసుకుని మహిళ విశ్వవిద్యాలయం మహిళ విద్య వ్యాప్తి చేయడం కోసం విశ్వవిద్యాలయం పెట్టాలి సాధిస్తామని మాకు అందరికీ నమ్మకం ఉంది దానికోసం సుంద్రనాథ్ రెడ్డి గారితో కలిసి యువరు రామరెడ్డి గారి విజ్ఞాన సాధన సమితి విజ్ఞాన సమితి కునకా కనకం ఆశయ సాధ్యంతో కలిసి పనిచేసి సాధిస్తామని నమ్మకంతో మేము ఉన్నాము వారికి మేము మేము ఎంత ఉంటామని చెప్పి మాటిస్తున్నాం